నా పేరు తూడి శ్రీనివాసరెడ్డి, మాది మిర్యాలగూడ మండలం నందిపాడు గ్రామం. నేను మొదట్లో మా ఇంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఉండే, అది వేస్ట్గా ఉంది, ఏం చేయాలని చెప్పి ఆలోచించి సరే కొన్ని చేపలు తెచ్చేద్దామని తెల్ల చేప రవ్వ బొచ్చే తెచ్చి కొన్ని తేవటం ఎక్కువ తేవటం అయింది. అవి వేసేసరికి అవి చనిపోతున్నాయి, వాటికి ఆక్సిజన్ కావాలని చెప్పి మోటార్లు గిన్నె తేవటం జరిగింది. మోటార్లు పెట్టినాం, అయినా దాంట్లో ఎక్కువ అవుతున్నాయని వేరే ఈ ట్యాంకులన్నీ కట్టి ట్యాంకులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈ పవర్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, చనిపోతున్నాయని ఇక వాటితోటి లాభం లేదని తీసేసి వేరే వాళ్ళ సలహాతోటి నేను కొర్రమీను చేపను తీసుకురావడం జరిగింది. కొర్రమీను పిల్ల తీసుకొచ్చి పెంచుతున్నాం, 3 years అవుతుంది, పర్వాలేదు బాగానే ఉన్నది. మనకు కొర్రమీను పిల్ల ఇంతకుముందు మేము పిల్ల తీసుకొచ్చేవాళ్ళం, ఇప్పుడు సీడ్ మేమే తీస్తున్నాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మనకు కొర్రమీనుకు వచ్చేసి యావరేజ్ కేజీకి వచ్చేసి ఒక 200 మనకు ఖర్చు వస్తుంది. మనం మార్కెట్కి ఇక్కడ లోకల్ మార్కెట్కి వేస్తే 350, దగ్గర చుట్టుపక్కల వాళ్ళైతే 400కి అట్లా కొనుక్కొని వెళ్తున్నారు. మనకు ఇది ఒక 8 నుంచి 10 నెలల టైం పడుతుంది కేజీ అవ్వటానికి. ప్రస్తుతానికైతే బాగానే ఉంది, ఇంకా కొద్దిగా డెవలప్ చేద్దామని చూస్తున్నాము దీన్ని. నన్ను చూసి మిగతా వాళ్ళు కూడా కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి చుట్టుపక్కల కూడా కొంతమంది చెరువులాగా చేసి బాగానే ఇప్పుడు కొర్రమీను సాగు చాలామంది చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పిల్ల కూడా కావాలని చాలామంది వస్తున్నారు, వాళ్ళకి సప్లై కూడా చేస్తున్నాము.
పిల్ల ఎంత అమ్ముతున్నారు?
మేము పిల్ల వచ్చేసి ఒకటి 10, దాని సైజుని బట్టి 2 అంగుళాల 3 అంగుళాల దాన్ని బట్టి 10 రూపాయలు 12 రూపాయలకి అట్లా పిల్లని అమ్ముతున్నాం. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నది బిజినెస్ మాది.
మార్కెట్ ఇక్కడ వేస్తారు?
మార్కెట్ లోకల్ మార్కెటే, లోకల్ మార్కెట్ నుంచే కొనుక్కెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వచ్చి కొనుక్కెళ్తారు. మాకు ఇక్కడి వరకే సరిపోతున్నది, ఇంకా బయటికి పంపించేంత లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా డెవలప్ చేద్దామని చూస్తున్నాం దీన్ని.
ఎంత ఖర్చు?
అంటే మా కేజీకి యావరేజ్ వచ్చేసి మనకు 200 వస్తుంది. మనం బయట అమ్మితే 350 నుంచి 400 అట్లా మన కేజీ మీద ఒక 150 రూపీస్ అట్లా మిగులుతుంది మనకు టోటల్ యావరేజ్గా అట్లా.
పిల్లలు ఏమన్నా పెద్ద?
ఇప్పుడు పిల్లలు ఒక ప్రస్తుతం అంటే పిల్లలు ఎన్ని కావాలంటే అన్ని మేము తీపిస్తాంలే, కానీ ప్రస్తుతానికి ఒక 5,000 పిల్లు ఉంది, పెద్దవి కూడా ఒక 5,000 శాలతీలు ఉన్నాయి మనకు.